మీరున్న దగ్గరికి మైక్ పట్టుకుని ఎవడైనా మీ ముందుకు వచ్చి ప్రశ్న అడిగితే అది నిజం కోసం అడుగుతున్నటువంటి ప్రశ్న లేదా వ్యూస్ కోసం వాళ్ళు చేస్తున్నటువంటి హైటెక్ డ్రామానా? ఇలాంటివన్నీ మనం తెలుసుకోవాలి. మేడారం జాతరలో పది రూపాయల కోవా బన్ అమ్ముతున్నటువంటి ఒక కూలీ ఒక వీడియోతో ఫుడ్ జిహాదీ అయ్యాడు. ఇక్కడ ప్రశ్న ఏంటంటే అతను నిజంగా నేరస్తుడా లేదా సోషల్ మీడియా సెన్సేషన్ కోసం బలైనటువంటి బలిపశువా? ఇవాళ మనం ఈ విషయాన్ని లోతుగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మేడారం జాతరలో ఒక వ్యక్తి పేరు వలి అండి. రోజుకి ఐదు వందల నుంచి ఆరు వందలు సంపాదించుకోవడానికి పది రూపాయల కోవా బన్ అమ్ముకుంటూ అతను తన కుటుంబాన్ని పోషించుకుంటున్నటువంటి వ్యక్తి. ఒక జర్నలిస్ట్ ముసుగుతో మైక్ పట్టుకుని వెళ్ళి అక్కడ ఇది ఎక్కడ తయారు చేస్తావు, ఎక్స్పైరీ డేట్ ఎక్కడ ఉంది, లైసెన్స్ ఉందా, నీకు పర్మిషన్ ఎవరిచ్చారు, ఇలాంటి ప్రశ్నలతోటి ఒక వ్యక్తిని, ఒక సామాన్యమైనటువంటి తన యొక్క ఆకలి పొట్టని చేత పట్టుకొని తన కుటుంబాన్ని పోషించుకోవటం కోసం తన జీవన విధానాన్ని కోవా బన్ అమ్ముకుంటూ గడిపేటటువంటి ఒక వ్యక్తి మీదకి వెళ్ళి అడగాల్సినటువంటి ప్రశ్నలా ఇవి. ఇదే మైక్ పట్టుకున్నటువంటి వాళ్ళకి దమ్ముంటే దమ్ముంటే ఎవరైతే అడిగారో, ఎవరైతే ఇలా సెన్సేషన్ల కోసం ఇలాంటి పిచ్చి పనులు చేశారో వాళ్ళకి నిజంగా దమ్ముంటే పెద్ద పెద్ద హోటల్స్, ఫైవ్ స్టార్ హోటల్స్ లాంటి వాటిల్లో నిజంగా ఫుడ్ మ్యాండేటరీ పాటించాల్సినటువంటి నియమాలు అన్ని పాటిస్తున్నారా లేదా, ఇవన్నీ అడగగలిగేటటువంటి దమ్ముందా? ఎన్ని షాపులు, ఎన్ని ఎంతమంది వ్యాపారస్తులు కనీసం ఎఫ్ఎస్ఎస్ఏఐ సర్టిఫికెట్ లేకుండా వాళ్ళు వ్యాపారం చేయట్లేదా? వాళ్ళని అడగగలిగేటటువంటి దమ్ము వీళ్ళకుందా? అంటే ఒక సామాన్యమైనటువంటి వ్యక్తి, ఇక్కడ చూడండి, అతను వలి అని పేరు పెట్టుకున్నంత మాత్రాన జిహాదీ అయిపోతాడా? అతను అమ్ముతున్నాడు ఫుడ్ కాబట్టి ఫుడ్ జిహాదీ అయ్యాడండి పాపం. ఇక్కడ ఆ వలి అనేటటువంటి వ్యక్తి ఎవరైతే కోవా బన్ అమ్ముకుంటున్నాడో ఆ వ్యక్తి ఒక్క మాట కూడా మాట్లాడాల. ఇంకా అక్కడ సార్ నేను కూలీ చేసుకుంటున్నాను సార్, బతకడానికి వచ్చాను, మా కాంట్రాక్టర్ వేరు, నేను అమ్ముకుంటూ అతనిచ్చే కూలీ డబ్బులతో నేను బ్రతుకుతున్నాను అని బతిమాలుకున్నాడు. ఇది అక్కడితో ఆగాల్సినటువంటి విషయం. కానీ సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరుసటి క్షణమే అతనికి ఒక కొత్త పేరు పెట్టేశారు, ఫుడ్ జిహాది. ఇక్కడ మనం ఒక ప్రశ్న అందరం ప్రశ్నించాలండి. ఫుడ్ సేఫ్టీ గురించి అడగటం తప్ప అంటే కాదు, లైసెన్స్ ఉందా అని అడగటం తప్ప అంటే కాదు, కానీ పేరు వలి కాబట్టి అనుమానం పెడతామా? మతం చూసి ట్యాగ్ వేస్తామా? పెద్ద పెద్ద హోటల్కి వెళ్ళి ఇదే విధంగా వీళ్ళందరూ అడగగలుగుతారా? ఎన్ని టీ బండ్లు, కిరాణా షాపులు, చిన్న వ్యాపారులు ఎక్స్పైరీ డేట్ లేకుండా అమ్ముతున్నారు. ఒకసారి మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే అందరినీ జిహాదీ అనగలమా? అందరినీ జిహాదీ అంటారా వాళ్ళు? వలి తండ్రి పేరు కూడా చెప్పాడు, మా కోవా బన్ టేస్ట్ చేయించండి, కల్తీ ఉంటే నన్ను నా కొడుకును ఉరి తీయండి అని అతను ప్రాధేయపడ్డాడండి. తప్పు చేసిన వాడు ఇలా ధైర్యంగా మాట్లాడతాడా చెప్పండి? ధైర్యంగా ఇవి చెప్పగలుగుతాడా తప్పు చేసినటువంటి వ్యక్తి? అంటే అతను పాపం కడు పేదరికంతో అమాయకంగా కనపడ్డాడు, కానీ పేరు మాత్రం వలి అని ఉంది కాబట్టి అతను జిహాదీకి చెందినటువంటి వ్యక్తి. అంటే మతం మతాన్ని అడ్డు పెట్టుకుని దాన్ని వైరల్ చేసుకుని మనం ఏదో వ్యూస్ సంపాదిద్దాం, అలా ఎవడైనా సరే మైక్ పట్టుకొని వస్తే లాగి పెట్టి ఒకటి కొట్టాలండి. వాస్తవానికి అతను దేనికోసం అడుగుతున్నాడు? నిజంగా సోషల్ అవేర్నెస్ ఇవన్నీ మనం చూడాలి. ఇక్కడ జరిగినటువంటి సంఘటన ఏంది? ఒక వీడియో, ఒక మైక్ పట్టుకొని ఒక వైరల్ ట్యాగ్ పెట్టి వాళ్ళు వైరల్ అవటం కోసం వాళ్ళు చేసినటువంటి పని వల్ల ఒక కుటుంబం కుటుంబం రోడ్డున పడిపోయిందండి. అమ్ముతున్న బన్స్ నేలకేసి కొట్టేశారు. వారి జీవితం సోషల్ మీడియా తీర్పుతో నాశనం అయిపోయింది. ఒక కుటుంబ జీవితం. ఆ రోజు పోషణ రెక్కాడితే గాని డొక్కాడదు, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నటువంటి వ్యక్తుల మీద మీ ప్రతాపం. ఇదే సామాజిక ఆ శ్రేయస్సు కోరుకునేటటువంటి వ్యక్తుల యొక్క లక్షణం. ఇక్కడ తప్పు ఎవరిదండి? ఆ పేద కూలీదా లేక వ్యూస్ కోసం సెన్సేషన్ క్రియేట్ చేసినటువంటి వాళ్ళదా? మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ప్రశ్నించండి, కానీ ఆధారాలతో ప్రశ్నించండి. తప్పు ఉంటే బయట పెట్టండి, కానీ ఒక మతాన్ని, ఒక సమూహాన్ని టార్గెట్ చేయవద్దు ఎవరు కూడా. అందరూ మంచి వాళ్ళు కాదు, అందరూ చెడ్డవాళ్ళు కూడా కాదు. At the same time journalism journalism అంటే ఒక బాధ్యత, సెన్సేషన్ కాదు. అది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకొని మెలగాల్సినటువంటి విషయం. అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ మైక్ ఒక ఆయుధం అండి. దాన్ని నిజంగా నిజం కోసం ఉపయోగిస్తే సమాజం బాగుపడుతుంది. వ్యూస్ కోసం ఉపయోగిస్తే జీవితాలు నాశనం అయిపోతాయి. ఇలాగే దీనిపైన మీ అభిప్రాయం ఏంటి? వలి విషయంలో న్యాయం జరిగిందా లేదా అతను సోషల్ మీడియా బలిపశువు అయ్యాడా? కామెంట్స్ లో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి విశ్లేషణాత్మక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.